భగవాన్ శ్రీ సత్యసాయిబాబా శతజయంతి ఉత్సవం అమలాపురం మహిపాల వీధి సత్యసాయి సేవా మందిరంలో రాష్ట్ర పండుగగా అధికారికంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్కు వేద పండితుల మంత్రోచ్చారణల నడుమ ఆశీర్వచనం పలికారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, మానవ సేవే మాధవ సేవగా భావించి సమాజానికి సేవలందించిన మహానుభావులలో భగవాన్ శ్రీ సత్యసాయి అగ్రగణ్యుడుగా నిలిచారని కొనియాడారు.
స్వామి పండుగ ప్రభుత్వ లాంఛనాలతో జరపమని వచ్చింది. ఆ ప్రకారం మన జిల్లా కలెక్టర్ గారు, వారి సిబ్బంది, ఆర్డీఓ గారు.
విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్.